ఎల్ఓపి వంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉండి కూడా రాహుల్ గాంధీ తన విచక్షణను మరిచి మళ్ళీ చేసిన తప్పే చేశారు. అదే మెజారిటీ హిందువులను హేళన చేసి మాట్లాడారు, వారి మనోభావాలను దెబ్బతీశారు. చాలా తెలివిగా రాహుల్ గాంధీ కానీ ఇండి కూటమిలో ఉండేటటువంటి కొంతమంది నేతలు కానీ ఈ వ్యవహారాన్ని కనబరుస్తూ ఉంటారు. ప్రతిసారి హిందువుల్ని టార్గెట్ చేసి విమర్శలు చేయటం, ఏమన్నా అంటే మేము బీజేపీ ఆర్ఎస్ఎస్ను ఉద్దేశించి అన్నాం, హిందువుల్ని కాదు అంటారు. నేను హిందువుని అని చెప్పుకునే ప్రతి ఒక్కడు హింసావాది అనేలాగా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీకి సూటి ప్రశ్న, నేను ముస్లింని, నేను క్రిస్టియన్ని, నేను జైను, నేను సిక్కు అని చెప్పుకునే వాళ్ళు కూడా అలాగే హింసావాదులు అని మీరు అనగలరా? భారతదేశమే తీసుకుంటే జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఉగ్రవాద దాడులకు కారణం హిందువుల? రాజస్థాన్లో కన్హయ్యలాల్ అనే ఒక టైలర్ హత్య జరగడానికి కారణం హిందువుల? కర్ణాటకలో ఎన్ని హత్యలు జరిగాయో మనం ఇంకా లిస్ట్ అంతా బయటకు తీస్తే అదొక పెద్ద డేటా అవుతుంది. వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి మారణహోమం లిస్ట్ అంతా తీస్తే కూడా ఒక పెద్ద పుస్తకం అవుతుంది. వాటి వెనుక ఉన్నది హిందువుల? ఇవన్నీ మాట్లాడడానికి నోరులే, కానీ నేను హిందువుని అని చెప్పుకుంటే అంట హింసావాదులంట. ఇలాగే తొంగోబెట్టేశారు డెబ్బై సంవత్సరాలు, ఇంకా తొంగోబెట్టేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ తన వ్యాఖ్యల ద్వారా. హిందువు తాను హిందువుగా చెప్పుకోవడానికి కూడా పనికిరాడు, అలా చెప్పుకుంటే వాడు నేరస్తుడు అనేలాగా బయట దేశాలకు వెళ్ళి కూడా హిందూ ఉగ్రవాదం అని చెప్పింది వీళ్ళే, ఈ కాంగ్రెస్ నాయకులే. ఏం అన్యాయం చేశారో ఈ భారతదేశంలో హిందువులు అర్థం కావట్లేదు. ఇంత స్వేచ్ఛగా మిగిలిన మతాలు వేరే ఏ దేశంలో కూడా లేవు. ప్యూర్ ఇస్లామిక్ కంట్రీస్లో కూడా ఉగ్రవాద దాడులు జరుగుతూ ఉన్నాయి, స్వేచ్ఛ లేదు, ఆడపిల్లలకైతే అసలు రక్షణ లేదు. ప్యూర్ క్రిస్టియన్ కంట్రీస్లో కూడా ఎన్నో రకాలైనటువంటి మారణహోమాలు, మాదక ద్రవ్యాల మత్తు, ఒకటా రెండా ఇన్సెక్యూరిటీస్. బట్ మెజారిటీ హిందువులు, ఇంకెంతకాలం చెప్పుకుంటామో తెలియదు కానీ చెప్పుకున్నంతకాలం మెజారిటీ హిందువులు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఏ మతస్థులకు స్వేచ్ఛ లేదు. ఎందుకు అనవసరంగా లేనిపోని ప్రోపగండాస్ క్రియేట్ చేస్తున్నారు? ఎంత బాధాకరమైనటువంటి విషయం. సరే, ఇప్పుడు నేను straight to the point, Modi ఏం మాట్లాడారు అనే విషయానికి సంబంధించి మనం ఒకసారి ఓవరాల్గా గంటల తరబడి ఆయన స్పీచ్ సాగింది. అయినా కూడా దాంట్లో ఉన్నటువంటి కొన్ని వ్యాలిడ్ పాయింట్స్, ముఖ్యంగా రాహుల్ గాంధీ చేసినటువంటి యాంటీ హిందూ కామెంట్స్ మీద మోదీ ఎలా మాట్లాడారనేది చూద్దాం. హిందువులను హింసాత్మకవాదులుగా పోల్చుతూ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. గడిచిన మంగళవారం ఈ దేశ ప్రజలు చాలా కాలం పాటు గుర్తుపెట్టుకుంటారు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు అని తేల్చి చెప్పారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై ప్రధానమంత్రి సుదీర్ఘంగా మాట్లాడారు. ఈ సందర్భంగా రాహుల్ వ్యాఖ్యలపై కౌంటర్ అటాక్ చేశారు. మోదీ మాట్లాడుతూ హిందువులది హింసాత్మక వైఖరి అంటారా, ఇదేనా మీ సంస్కారం అని రాహుల్ శిబిరం వైపు చూపిస్తూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. హిందువుల పరంపర, దేశ సంస్కృతిని దిగజార్చాలని చూస్తున్నారని, హిందువులను కించపరచడం ఫ్యాషన్గా మారిపోయిందని మండిపడ్డారు.
హిందువులను ఉగ్రవాదులుగా చూపేందుకు ఒక ఎకోసిస్టమ్ ప్రయత్నిస్తోందని ప్రధాని ఈ సందర్భంగా ఆరోపించారు. వీటిని సహించేది లేదు అని తేల్చి చెప్పారు. హిందువులు ఆరాధించే శక్తిని కూడా కించపరచాలని కాంగ్రెస్ ప్రయత్నించింది. హిందువులు సహనజీవులు, దీనివల్లే భారత్లో ప్రజాస్వామ్యం, వైవిధ్యం కొనసాగుతోంది అని స్పష్టం చేశారు మోదీ. దీంతో పాటుగా శివుడి పోస్టర్ను రాహుల్ గాంధీ ప్రదర్శించడం మీద కూడా మాట్లాడారు. శివుడి రూపం పూజించడానికి కానీ ప్రదర్శించడానికి కాదు అని మండిపడ్డారు. హిందువులపై రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలన్నింటినీ కూడా దేశ ప్రజలు ఒక్కసారిగా ఆలోచించాలని చెప్పి ప్రధాని ఈ సందర్భంగా కోరారు. కాంగ్రెస్ పట్ల హిందువులంతా అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ మిత్రపక్షాలు కూడా హిందూ మతాన్ని మలేరియా వ్యాధితో పోల్చడం జరిగింది. అలా పోల్చినప్పుడు చప్పట్లు కొడుతూ ఉన్నారు అని చెప్పి పరోక్షంగా డిఎంకేని కూడా టార్గెట్ చేశారు. రాహుల్ గాంధీ చెప్పేవన్నీ అబద్ధాలే అని, రిజర్వేషన్లు, అగ్నివీర్, ఎంఎస్పీ అంశాలపై అవాస్తవాలు చెప్పారని ఆయన మాట్లాడారు. అగ్నివీర్పై అబద్ధాలు ప్రచారం చేసి మన సైనికుల స్థైర్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారని చెప్పి ఆరోపించారు. దళితులు, వెనుకబడిన వారికి నెహ్రూ అన్యాయం చేశారని కూడా మోదీ గుర్తు చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ని దళితుడనే వివక్షతో చూడడంతోనే కేబినెట్ నుంచి బయటకు వచ్చినట్లుగా ఆయన చెప్పారని ప్రధాని మోదీ ఆనాటి విషయాన్ని సభలో పంచుకున్నారు. కాంగ్రెస్ది అభయహస్తం కాదని అరాచక హస్తమని చెప్పారు. జగ్జీవన్ రామ్, చరణ్ సింగ్, సీతారాం కేసరిని కాంగ్రెస్ విస్మరించిందని కూడా గుర్తు చేశారు. ఇక రాహుల్ గాంధీ యొక్క ఆవేశాన్ని, it means తెచ్చిపెట్టుకున్నటువంటి ఆవేశాన్ని తన పవర్ఫుల్ స్పీచ్తో తిప్పికొట్టారు మోదీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్కి దేశ ప్రజలు ప్రతిపక్షంలో కూర్చోవాలని ఆదేశం ఇచ్చారు. మీరు అక్కడే కూర్చొని అరవండి. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వందకి తొంభై తొమ్మిది రాలేదు, ఐదు వందల నలభై మూడుకి తొంభై తొమ్మిది వచ్చాయి. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. వరుసగా మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి కూడా వంద సీట్లు రాలేదు. ఇలా జరగడం దేశ రాజకీయాల్లో ఇదే మొదటిసారి. కాంగ్రెస్కి ఇది మూడో అత్యంత చెత్త ప్రదర్శన. ఇది మోదీ మార్క్ పంచులు. ఇక ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేసింది. చిల్లర రాజకీయాలు ఈ దేశంలో నడవు. కేరళలో బీజేపీ ఈసారి ఖాతా తెరిచింది. తమిళనాడులో చాలా చోట్ల బీజేపీ తన ప్రభావాన్ని చాటుకుంది అని కూడా వివరించారు. కర్ణాటక, యూపీ, రాజస్థాన్లో బీజేపీ ఓట్ పర్సంటేజ్ పెరిగింది. వచ్చే రోజుల్లో మూడు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లలో ఈ ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుంది అని ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగుకి ముందు ఈ దేశం ఏం చేయలేదనే భావన ప్రజల్లో నెలకొని ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని మార్చేశాం అని చెప్పారు మోదీ. ఈ దేశం తలుచుకుంటే ప్రతిదీ సాధ్యమే అని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇప్పుడు భారత్ ఐదో ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. మొబైల్ ఫోన్లలో అతిపెద్ద తయారీదారుగా ఎదిగింది. ఇప్పుడు దేశాన్ని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుస్తాం. తమ హయాంలో ఉగ్రవాదుల్ని అణచివేశాం. ఎయిర్ స్ట్రైక్, సర్జికల్ స్ట్రైక్ కూడా చేశాము అని లోక్సభలో తెలిపారు మోదీ. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని ఆరాధించేవారు ఓటు బ్యాంకు రాజకీయాలను ఆయుధంగా మార్చుకున్నారని, వారంతా కలిసి ఆ ప్రజల హక్కుల్ని అణచివేశారని అన్నారు. పార్లమెంట్లో రాజ్యాంగాన్ని తలపై పెట్టుకుని డ్యాన్స్ చేసేవారు జమ్మూ కాశ్మీర్లో రాజ్యాంగాన్ని అమలు చేయలేదు అని దుయ్యబట్టారు. అనుకున్నట్లు ఫలితాలు రాకపోతే జూన్ నాలుగున ఈ దేశాన్ని తగలబెట్టాలని కాంగ్రెస్ ఇతర విపక్షాలు ప్రకటించాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లోక్సభలో తెలిపారు. కాంగ్రెస్ దేశాన్ని విభజించాలని చూస్తోందని, అలాంటి వ్యక్తులకు కూడా టిక్కెట్లు ఇచ్చిందని మోదీ గుర్తు చేశారు. ఈ విషయం ఎవరిని దృష్టిలో పెట్టుకుని అన్నారో మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళ పేర్లు కూడా మోదీ ఎత్తరు. సో కన్నయ్య కుమార్ అనేవాడు ఢిల్లీలో పోటీ చేయడం జరిగింది ఎంపీగా, కాంగ్రెస్ టికెట్ ఇస్తే. తుక్కుడే తుక్కుడే గ్యాంగ్కి సంబంధించినటువంటి one of the main person, అలాంటి వాళ్లకు టికెట్ ఇవ్వడం అంటే దేశాన్ని ముక్కలు చేయడానికి ఓకే చెప్పినట్లుగే కదా. సో మోదీ అందుకనే ఈ మాట మాట్లాడారు. ఒక కులాన్ని మరో కులంపై రెచ్చగొట్టేందుకు కథనాలు సృష్టిస్తోందని కూడా కాంగ్రెస్పై ధ్వజమెత్తారు. అరాచకాన్ని వ్యాప్తి చేసి భాషా ప్రాతిపదికన ఉత్తరాది దక్షిణాదిని విభజించాలని, తూర్పు పశ్చిమ ప్రాంతాలను కూడా ఇదే విధంగా ప్రేరేపిస్తోందని ప్రధాని ఆరోపించారు. ఓటముల్లో కాంగ్రెస్ షోలే రికార్డులను బద్దలు కొట్టిందని, కాంగ్రెస్తో పాటుగా దాని మిత్రపక్షాలకు కూడా ఈ ఎన్నికలు ఓ పాఠం నేర్పాయని అన్నారు. తమ ఓటమిపై అంతర్మథనం చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ మిత్రపక్షాల సాయంతో కొన్ని సీట్లను గెలుచుకుందని అనుకున్నారు, కానీ పదమూడు రాష్ట్రాల్లో ఆ పార్టీ ఖాతా కూడా తెరవలేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ స్ట్రైక్ రేట్ కేవలం ఇరవై ఆరు శాతమే అని మోదీ అన్నారు. చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ జూనియర్ పార్ట్నర్గా మారిందని, ప్రతి ఎన్నికల్లో మిత్రపక్షాల ఓట్లను తినే పరాన్నజీవి అని ఎద్దేవా చేశారు. ఈ స్థాయిలో ర్యాగింగ్ మనం మునుపెన్నడూ చూడకపోయి ఉంటాం ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఇక రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ ఆయన సభలో కన్ను కొడతారు, కౌగులించుకుంటారు, అది చిన్నపిల్లాడి మనస్తత్వం అని, ఆయనకు పరిపక్వత లేదని మరోసారి మోదీ గుర్తు చేశారు. సానుభూతి పొందేందుకు ఇలా కొత్త డ్రామాలకు తెరతీస్తున్నారని, వేల కోట్ల రూపాయల అవినీతి కేసులో రాహుల్ గాంధీ ప్రస్తుతం బెయిల్పై ఉన్నారని, ఓబీసీ ప్రజలను దొంగలన్న కేసులో సుప్రీంకోర్టులో క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందని ప్రధాని మోదీ గుర్తు చేశారు. స్వాతంత్ర్య సమరయోధుడు వీర సావర్కర్ లాంటి వ్యక్తిని అవమానించినందుకు ఆయనపై మరో కేసు కూడా ఉందన్నారు. రాహుల్తో ఏమీ కాదని నేడు ఈ దేశానికి తెలుసంటూ కూడా ప్రధాని మోదీ వివరించారు. ఇది మొత్తంగా మోదీ నిన్న మాట్లాడినటువంటి సుదీర్ఘమైన స్పీచ్లో కీలక అంశాలు. మోదీ త్రీ పాయింట్ ఓ ఎలా ఉండబోతోందో, ఎలా ఉంటుందో చిన్న ట్రైల్ కట్ ఇచ్చినట్లుగా అనిపించింది నిన్నటి మోదీ స్పీచ్ చూస్తే. మరి మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.